లోక్సభ ఎన్నికల ప్రచారంలో కమలం పార్టీ స్పీడ్ పెంచింది. మెజారిటీ స్థానాలు గెలుచుకోవడమే లక్ష్యంగా పార్టీ జాతీయ అగ్రనేతలు స్వయంగా రంగంలోకి దిగారు. ప్రధాని narendra modi ఇవాళ తెలంగాణ పర్యటనకు రానున్నారు. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల మలివిడత ప్రచారంలో మోదీ పాల్గొననున్నారు. బీజేపీ విజయాన్ని కాంక్షిస్తూ ఇవాళ మల్కాజ్గిరి లోక్సభ స్థానం పరిధిలో రోడ్ షోలో పాల్గొంటారు. ఇప్పటికే ప్రధాని ఈ నెల 4, 5వ తేదీల్లో రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల తొలి విడత ప్రచారం నిర్వహించారు. ఆదిలాబాద్, పటాన్చెరు విజయ సంకల్ప సభల్లో పాల్గొన్నారు. 10 రోజుల వ్యవధిలో ప్రధాని మోదీ రెండోసారి రాష్ట్రంలో పర్యటించనున్నారు. కేంద్ర హోంమంత్రి amit shah 2 రోజుల కిందట వచ్చి సంస్థాగత బలోపేతంపై బీజేపీ నేతలకు దిశానిర్దేశం చేశారు. బీజేపీ సోషల్ మీడియా వారియర్స్తో పాటు పార్టీ పోలింగ్ బూత్ అధ్యక్షులు ఆ పైస్థాయి క్యాడర్తో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. బీజేపీ ముఖ్య నేతలతో భేటీ అయి పోలింగ్ బూతుల పటిష్టత ఆవశ్యకతను వివరించారు. ఈ క్రమంలో ప్రధాని మోదీ ఇవాళ రాష్ట్ర పర్యటనకు రానున్నారు. ఆయన 2 రోజుల పాటు బీజేపీ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేయనున్నారు.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో కమలం పార్టీ స్పీడ్ పెంచింది. మెజారిటీ స్థానాలు గెలుచుకోవడమే లక్ష్యంగా పార్టీ జాతీయ అగ్రనేతలు స్వయంగా రంగంలోకి దిగారు. ప్రధాని narendra modi ఇవాళ తెలంగాణ పర్యటనకు రానున్నారు. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల మలివిడత ప్రచారంలో మోదీ పాల్గొననున్నారు. బీజేపీ విజయాన్ని కాంక్షిస్తూ ఇవాళ మల్కాజ్గిరి లోక్సభ స్థానం పరిధిలో రోడ్ షోలో పాల్గొంటారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. చెప్పండి రాజు.
రైట్ అవిత, మరి కాసేపట్లోనే 4 గంటలకు బేగంపేట విమానాశ్రయానికి చేరుకోనున్న ప్రధాని narendra modi ఇవాళ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మిర్జల్గూడ నుంచి మల్కాజ్గిరి చౌరస్తా వరకు ఇవాళ రోడ్ షో నిర్వహించనున్నారు. ముఖ్యంగా ఇప్పటికే భారీ భద్రతా ఏర్పాట్ల నడుమ ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు అధికారులు. ప్రధాని వచ్చినప్పుడు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా కూడా ఈ ప్రాంతం అంతా ఇక్కడ ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. దీంతో పాటుగానే ఇక్కడ రాష్ట్ర పోలీసులతో పాటు కూడా కేంద్ర బృందాలు కూడా ఇప్పటికే ఈ ప్రాంతాన్ని మొత్తం ఆధీనంలోకి ఎస్పీజీ బృందాలు కూడా ఆధీనంలోకి తీసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఇవాళ బేగంపేట విమానాశ్రయానికి 4:55 చేరుకోనున్నటువంటి ప్రధాని narendra modi నేరుగా ఈ మిర్జల్గూడ చౌరస్తా, మనమున్నటువంటి ఇక్కడ మిర్జల్గూడ చౌరస్తాలో ఏర్పాటు చేసినటువంటి స్టేజ్ వద్ద నుంచి కూడా ఈ యొక్క రోడ్ షోను నిర్వహించనున్నారు. ముఖ్యంగా బీజేపీ రానున్న పార్లమెంటు ఎన్నికల మీద దృష్టి పెట్టింది. దాదాపు ఈ యొక్క మల్కాజ్గిరి పార్లమెంటు వేదికగా కూడా 3 పార్లమెంట్ నియోజకవర్గాలు కవర్ అయ్యే విధంగా, ఒకటి మల్కాజ్గిరి అయితే ఇంకోటి సికింద్రాబాద్, అలాగే హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాలు కవర్ అయ్యే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఇక్కడ జనాన్ని కూడా మొబిలైజ్ చేసేందుకు కూడా ఏర్పాట్లు అనేది పూర్తయ్యాయి. ముఖ్యంగా మల్కాజ్గిరి నుంచి బీజేపీ అభ్యర్థిగా ఈటెల రాజేందర్ ఉన్నారు. అలాగే సికింద్రాబాద్కు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి, అలాగే హైదరాబాద్కు మాధవీలతగా అభ్యర్థిగా ప్రకటించడం అనేది జరిగింది. ఈరోజు ఈ గంట పాటు ఇక్కడి మిర్జల్గూడ నుంచి మల్కాజ్గిరి చౌరస్తా వరకు 1.3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. దాదాపు గంట సేపు ఈ రోడ్ షోలో ప్రధాని narendra modi ఈ రోడ్ షోలో పాల్గొననున్నారు. 5:15 నుంచి 5:20 మధ్యలో ఈ యొక్క వేదిక వద్దకు ప్రధాని చేరుకుంటారు. అక్కడి నుంచి కూడా నేరుగా మెల్లమెల్లిగా కూడా మల్కాజ్గిరి చౌరస్తా వరకు 1.3 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఈ యొక్క రోడ్ షో, విజయ సంకల్ప రోడ్ షో ఏదైతే ఉందో అది ప్రారంభం కానుంది. మొత్తం 6:15 వరకు ఈ యొక్క రోడ్ షో జరగనుంది. ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా ముందస్తుగానే అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. అధికారులకు కూడా సూచనలు చేస్తూ ఉన్నారు. ఏ ఒక్క ఘటన కూడా చోటు చేసుకోవద్దు. ఇప్పటికే అన్ని బృందాలు కూడా నిఘా పెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఈరోజు 6:15 వరకు ఇక్కడ ప్రధాని ఈ యొక్క రోడ్ షోలో పాల్గొంటారు. ఈ రోడ్ షోలో పాల్గొన్న అనంతరం కూడా ఇక్కడి నుంచి నేరుగా రాజ్భవన్ వెళ్తారు. రాజ్భవన్లో ఇవాళ నైట్ స్టే బస చేస్తారు. బస చేసిన అనంతరం రేపు ఉదయం 11 గంటలకు బేగంపేట విమానాశ్రయానికి వెళ్తారు. విమానాశ్రయం నుంచి అక్కడ నాగర్ కర్నూలులో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు బీజేపీ నేతలు. అక్కడ నాగర్ కర్నూలు సభ పార్లమెంటు నియోజకవర్గంలో ఏర్పాటు చేసేటటువంటి భారీ బహిరంగ సభ ద్వారా కూడా అక్కడ 3 పార్లమెంట్ నియోజకవర్గాలు కవర్ అయ్యే విధంగా, ఒకటి నల్గొండ, ఇంకోటి మహబూబ్ నగర్, అలాగే నాగర్ కర్నూలు నియోజకవర్గాలు పార్లమెంటు నియోజకవర్గాలు కవర్ అయ్యే విధంగా కూడా భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి నేరుగా ప్రధాని గుల్బర్గా వెళ్తారు. అయితే మరుసటి రోజు 17వ తేదీ ఏదైతే ఉందో ఆ చిలకలూరిపేట, ఆంధ్రప్రదేశ్లోని చిలకలూరిపేటలో మొదటిసారిగా పొత్తులు అటు బీజేపీ, టీడీపీ, జనసేన మధ్య కుదిరినటువంటి పొత్తులో భాగంగా మొదటిసారిగా భారీ బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నారు 17వ తేదీన. 18వ తేదీన తిరిగి తెలంగాణలో పర్యటన ఉంది. దాదాపు 3 రోజులు, ఇవాళ రేపు 18వ తేదీన 3 రోజుల పాటు ప్రధాని తెలంగాణలో పర్యటిస్తారు. జగిత్యాలలో 18వ తేదీన భారీ బహిరంగ సభ నిర్వహిస్తారు. అక్కడ జగిత్యాల సభ భారీ బహిరంగ సభ వేదికగా కూడా నిజామాబాద్ అలాగే కరీంనగర్, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గాలు కవర్ అయ్యే విధంగా కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. దాదాపు 3 రోజుల్లోనే దాదాపు 9 parliament నియోజకవర్గాలు కవర్ అయ్యే విధంగా కూడా ప్రధాని మోడీ టూరు కన్ఫర్మ్ అయింది.
Right,
ఇవి కొనసాగనున్నాయి. అయితే ఇటీవలనే 4, 5 తేదీలో, ఈ నెల 4, 5 తేదీల్లో కూడా ప్రధాని తెలంగాణలో పర్యటించారు. పలు శంకుస్థాపనలు చేయడంతో పాటు కూడా అటు సంగారెడ్డిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఓవరాల్గా BJP అగ్రనాయకత్వం తెలంగాణ మీద ఫోకస్ చేసింది.
okay, right Raju.
పూర్తి స్థాయిలో కూడా అది అత్యధిక స్థానాలు కూడా కైవసం చేసుకోవాలనేటటువంటి భావనలో ఉంది BJP party.
Okay, thank you Raju.